నమస్కారం. ఈరోజు ఎనిమిదో రోజు ఈ కంటోన్మెంట్ బోర్డ్ మెర్జర్ మూమెంట్ కి, ఈ మెర్జర్ మూమెంట్ లో భాగంగా ఎనిమిదో రోజు రిలే నిరాహార దీక్ష చేయడం రోజు రోజుకు స్పందన పెరిగింది. చాలా మంది కదిలి వచ్చారు. ఇప్పుడు కూడా చూశారు కదా, మన ముస్లిం సోదరులైన మస్జిద్ పెద్దలు అందరు కమిటీ వాళ్ళు కూడా వచ్చారు. ఇక్కడ ఒక రోజు ముస్లిం పెద్దలైన ప్రార్థనలు చేశారు, నమాజులు చదివారు. క్రిస్టియన్స్ వాళ్ళు వచ్చి ప్రేయర్స్ చేశారు, పంతులు వచ్చి పూజలు చేశారు. అంటే సర్వ మతాలు వచ్చి ఇక్కడ ఈ కంటోన్మెంట్ బోర్డు విలీనం న్యాయమైన పోరాటం ఎన్నో సంవత్సరాల నుంచి ఈ ప్రజలు కోరుకుంటుర్రు. ఇప్పుడు శ్రీ గణేష్ గారు తీసుకుర్రు, ఈ ప్రజల ఉద్యమం అయింది. దానికి ధన్యవాదాలను చాలా మంది తెలిపారు. ప్రత్యేకంగా నా ఫోన్లు చేసి కూడా చెప్పారు ఏంటంటే, ఎన్నో సంవత్సరాల నుంచి ఈ బోర్డు వద్దు, మాకు కూడా మున్సిపాలిటీలో కావాలనుకుంటున్నాం, ఆనాటి చట్టాలు మాకెందుకు, ఈ మూడున్నర పర్సెంట్ ఏదైతే రిజిస్ట్రేషన్ ఫీజులు మేము ఎందుకు ఎక్కువ కట్టాలి, రాష్ట్రంలోనే ఉండే అని మాకు సర్వీస్ ట్యాక్సులు పన్నెండు వందల కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ కంటోన్మెంట్ బోర్డుకి ఇవ్వాల్సింది ఇస్తలేదు కాబట్టి డెవలప్మెంట్ కు నిధులు లేవు. అలాంటి నిధులు లేని బోర్డు ఎందుకు అనేసి అందరూ అంటారు. అందరు ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఎక్కడైనా మున్సిపల్ ఆఫీసులలో డైరెక్ట్ అప్లికేషన్ పెట్టుకుంటే టౌన్ ప్లానింగ్ సెక్షన్ నుంచి బిల్డింగ్ పర్మిషన్ వస్తుంది. ఇక్కడ అలా సిస్టమ్ లేకుండా మళ్ళా బోర్డు మీటింగ్లు పెట్టాలి, బోర్డు ఎజెండాలో ఈ యొక్క బిల్డింగ్ పర్మిషన్ అప్లికేషన్ పెడితేనే వస్తుంది, లేకుంటే రాదు. మళ్ళీ ఎప్పుడు బోర్డు మీటింగ్ అవుతుందో తెలియదు, అప్పటిదాకా వెయిట్ చేయాల్సిందని. ప్రతి ఒక్క సిస్టంలో రాష్ట్రంలో రాష్ట్ర పరిపాలన ఉండాలి. ఇది కేంద్ర అధీనంలో ఉన్నందుకు కోఆర్డినేషన్ లేక, సిస్టమ్ అనుకూలంగా లేక ప్రజలకు అనేక ఇబ్బందులు. మాటి మాటికి ప్రతిరోజు మీకు చెప్తున్నాను, యావత్ కంటోన్మెంట్ ప్రజలకు తెలుపుతున్నాను, భారతదేశంలో రాజ్యాంగంలో పార్లమెంటరీ వ్యవస్థ దేశం నడిపించడానికి ఎంపీలతోటి, అసెంబ్లీ వ్యవస్థ రాష్ట్రం నడిపించడానికి, లోకల్ బాడీ వ్యవస్థ లోకల్ పీపుల్ కి బాగు చేయడానికి, వాళ్ళ సాధక బాధలు చూసుకోవడానికి, వారికి ఏమైనా సమస్యలు వచ్చినప్పుడు మాట్లాడడానికి వాళ్ళ గొంతుకైనా ఆ ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్ మెంబర్. ఇప్పుడు ఆ ఎలక్షనే లేకుంటే నష్టం. రెండు వేల ఇరవైలో కావాల్సిన ఎలక్షన్ ఇరవై ఆరు అన్న దిక్కు లేదు. మెర్జర్ కమిటీ అన్నారు, అది ఎక్కడ పోయిందో తెలియదు. మళ్ళా గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చి ఒక సంవత్సరం కొనసాగిస్తున్నట్టు నామినేటెడ్ వ్యవస్థను చూపించారు. ఇవన్నీ ప్రజలు గమనించారు. ఎన్ని రోజులు ఈ ప్రజాస్వామ్యంలో ఈ రాచరిక వ్యవస్థ అని, ఈ రాచరిక రాచరిక వ్యవస్థని కూనీ చేస్తున్న వాళ్ళని వ్యతిరేకంగా మనం ఈ దీక్ష న్యాయం అని ఇక్కడ చూశారు. రోజు రోజుకి ఎంతమంది వచ్చారు, రోజులు బయట అంతా జనం నిలబడ్డారు, ఇంతమంది కదిలిర్రు. అందరు కూడా ఒకటే మాట, దీనికి మేము సానుకూలం, ఈ ఉద్యమం మీదే కాదు మాదే అనే భావంగా ఈ రోజు కదిలిచ్చారు. ఇదంతా పబ్లిక్ ఒపీనియన్, ఒక వ్యక్తి ఒపీనియన్ కాదు. పబ్లిక్ ఏం చెప్తే అదే చేసుడు. ఈ పోరాటం సాగిస్తూనే ఉంటాం. విలీనం సాధించుకున్న వారికి పోరాటం ఆగదు. దీని మెర్జర్ మూమెంట్ ఏ రకంగా పోతా అని మళ్ళీ మళ్ళీ తెలుపుతాం. ఇది ఇన్ని రోజులే చేస్తాను, నేను కూర్చున్నప్పుడు చెప్పలే, వాళ్ళు ఇచ్చే వారికి నేను లేవనని ఎక్కడ చెప్పలే.
మెర్జర్ మూమెంట్ మూమెంట్ లో ఒక మూమెంట్ వచ్చింది. అందరు ప్రజలందరూ నిజమే కదా, మేము మనసులో అనుకున్నాం, ఇంట్లో మాట్లాడుకున్నాం, ఇలా పబ్లిక్ లో పోయింది, మాది కూడా భాగస్వామ్యం కావాలని నిన్న వారు మాట్లాడినాక ఏమన్నాడు, కొంతమంది కాలనీ వాళ్ళు అన్నారు, ఇలా కాలనీ వాళ్ళందరూ జేఏసీ పెట్టండి, జేఏసీలో మేము ముందు నడిపిస్తామన్నారు. వారికి కూడా తెలియాలి, ఇది బస్తీ వాళ్ళే కాదు, కాలనీ వాళ్ళు కూడా దీనికి స్పందన ఉంది, కోరుకుంటున్నారని తెలపడానికి వాళ్ళందరూ ముందుకు వచ్చారు. అంటే ఇన్ని రకాల మంది కోరుకుంటున్నా కూడా బీజేపీ స్పందించకపోవడం ఇలా మన దురదృష్టకరం. మనకు బీజేపీ వాళ్ళు స్పందించాలి, ఇవ్వాలి. మీరు ఏమైనా ప్రశ్నలు ఉంటే అడిగితే ఓపెన్ గా చెప్తాను, దీని గురించి ఏమైనా అడగండి. అన్ని పార్టీ నాయకులకు కూడా భారతదేశానికి స్వతంత్రం ఒక్క రోజులో రాలే. అశోక్ గారు ఎన్నో సంవత్సరాలు పోరాడితే భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. తెలంగాణ రాష్ట్రం కోరుకున్నాం, ఎన్నో సంవత్సరాలు దాని గురించి పోరాటం, బలిదానాలు అయితే గాని మనకు తెలంగాణ రాష్ట్రం కూడా ఏర్పడలే. మరీ ముఖ్యంగా మన రాష్ట్రంతో పాటు దేశంలో వేరే వేరే రాష్ట్రంలో కూడా ప్రత్యేక రాష్ట్రాలు డిమాండ్ చేసినా మనకు రాష్ట్రం వచ్చింది. వేరే దగ్గర రాష్ట్రాల్లో ఇప్పటికీ కూడా కొంతమంది కొట్లాడుతున్నారు. వెస్ట్ బెంగాల్లో కూడా గోర్ఖా వాళ్ళు కూడా గోర్ఖా ల్యాండ్ కావాలని అడిగారు. అంటే ప్రతి దగ్గర ప్రతి ఇష్యూలు ఉంటాయి, ఒక రోజులో కాదు. నేను అందుకే మీ అందరికీ తెలుపుతున్నా, కంటోన్మెంట్ మెర్జర్ మూమెంట్ అని పెట్టాను. పార్టీలకు అతీతంగా ఇది ఒక మూమెంట్, ఇది ఫైనల్ కాదు. ఈ దీక్షతోటే నేను అక్కడి నుంచి వాళ్ళు లిగేషన్స్ ఇస్తారని ఎక్కడ చెప్పలే. This is one movement. Merger కావాలంటే ఒక మూమెంట్ రావాలి. ప్రజల మూమెంట్కి వచ్చింది, ప్రజలందరూ దీనిలో భాగస్వామ్యం అవుతూ ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఇంకా కూడా నిన్న మొన్న నుంచి రోజు చర్చలు అయితే చర్చలో భాగంగా కూడా అందరూ ఒకటే మాట అన్నారు, అన్న మీ పక్షంలో మీరు చేస్తున్నారు, ఇప్పుడు జాయింట్ యాక్షన్ కమిటీ ఫర్ ఈ కంటోన్మెంట్ బోర్డ్ మెర్జర్ మూమెంట్ కు జేఏసీ కావాలని. తొందరగానే ఆ జేఏసీ కూడా ఫామ్ అవుతుంది. ఆ జేఏసీ ద్వారా కూడా ముందుకెళ్ళేది కూడా ఉంటది. కాబట్టి ప్రతి విషయం ఈ మెర్జర్ మూమెంట్ కు భాగస్వామ్యమే ఉంటది. ఏదేమైనా ఈ రోజు మొత్తం కంటోన్మెంట్ వ్యాప్తంగా దేశంలో ఉన్న రాష్ట్రంలో ఉన్న ప్రజలు అందరు ఒకటే భావిస్తున్నారు, ఈ కంటోన్మెంట్ బోర్డులు అక్కడ పక్కకున్న మున్సిపాలిటీ తోటి రాష్ట్ర ప్రభుత్వంలో మున్సిపాలిటీ తోటి విలీనమైతేనే ఈ ప్రజలకు కూడా న్యాయం అవుతుందని అందరు భావిస్తారు. చెప్పడం స్వాగతిస్తున్నాము. ఎందుకంటే వారు నిజమే ఈ పోరాటం నిజమని ఒప్పుకున్నందుకు వారికి కూడా ధన్యవాదాలు. ఇది నిజంగా ప్రజలు కోరుకుంటున్నారని వారే మీరు అంటున్నారు ఎలక్షన్ కావాలి, ప్రజాస్వామ్యంలో ఐదు సంవత్సరాలకి ఎలక్షన్ కావాలని వారు చెప్పడం కూడా మంచిదే కదా. ఇక్కడ నిరాహార దీక్ష చేయడం కానీ ఈ పోరాటం మళ్ళీ మీరే అంటారు వారు మెర్జర్ కూడా నేను సానుకూలమే అంటే మెర్జర్ డిమాండ్ కూడా పబ్లిక్ డిమాండే, ఎలక్షన్ కూడా పబ్లిక్ డిమాండ్ అని వారు కూడా బీజేపీ ఎంపీ అయినా కూడా న్యాయమైన పోరాటం, న్యాయం గురించి డిమాండ్ చేస్తున్నారని కూడా వారు భావించారు. ఎక్కడ వ్యతిరేకరించలే కదా. ఇప్పుడు నిశ్రమ నిశ్రమ స్పందన అన్నదానికి ప్రజాస్వామ్యంలో అత్యధిక శాతమే తీసుకుంటారు. ఏం శాతం? అత్యధిక, వంద శాతం కాదు, ఒక ఇంత శాతం ప్లస్ అయితే అది తీసుకుంటారు. కాబట్టి ఇది అంత శాతం కన్నా ఎక్కువనే ఉంది. చాలా మటుకు ఒకళ్ళిద్దరు ఎవరైతే చాలా అన్ని విధంగా విలాసవంతంగా ఉన్నారో వారికి తప్పితే మిగతా వాళ్ళకందరికీ బాధనే ఉంది. కాబట్టి ప్రతి ఒక్క పేదవాళ్ళు, ప్రతి ఒక్క వారు ఏం కోరుకుంటారు? విలీనం కావాలని కోరుకుంటారు. న్యాయంగా ఏం కోరుకుంటారు అంటే రాష్ట్రంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం అధీనంలో ఉండే office, municipal office, cantonment board office, municipal office అయింటే బ్రహ్మాండంగా రాష్ట్ర ప్రభుత్వమే కదా పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకొని దీన్ని డెవలప్ చేసేది. ఇప్పుడు కన్ఫ్యూజన్ వాళ్ళు అప్పటి ఇప్పటిదాకా ఇంత ముందుకు దీని గురించి మాట్లాడినోడు, దీని గురించి ఏం చేయనోళ్ళు ఏం చేసారు? అప్పుడు దీన్ని దాన్ని దాన్ని దీన్ని చేసారు, డిఫెన్స్ స్టేట్ సెంట్రల్ అని చెప్పేసి కాలయాపన చేశారు. గత నేను చెప్పాను ముప్పై సంవత్సరాల నుంచి ఇది కాదు, ఎన్ని రోజులు ఇట్లా కాలయాపన. నేను కూడా ఒక బాధ్యత గల వ్యక్తిగా దీని మీద ఒక క్లారిటీ రావాలి. ఇది జరుగుతూనే డెవలప్మెంట్ అయితే చెప్పకనే ఈటల రాజేందర్ గారు చెప్పారు మెర్జర్ జనాలు కోరుకుంటున్నారు అని. కానీ ఒకటే బాధాకరం విషయం ఏంటంటే ఆయన బాధ్యత నుంచి తప్పుకోవడం. నిన్న నాకు బాధ కలిగింది ఒకటే, ఆయన ఫైటర్ అన్నప్పుడు నేను కూడా ఢిల్లీలో వెళ్ళి మాట్లాడతా, దీని మీద ఇంతమంది బయటకు వచ్చిర్రు, బయటకు వచ్చి నన్ను మా మీద అనుకున్నా ప్రజలు కోరుకుంటుర్రు. నేను ఢిల్లీలో పార్లమెంట్ సెషన్ అవుతుంది, డిఫెన్స్ మినిస్టర్ తోటి మాట్లాడతా, కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తా, ఎలక్షన్ అయినా పెట్టుర్రి, లేకుంటే మెర్జర్ అన్న చేస్తుంటే ఒక మంచి ఎంపీగా పేరు తీసుకుంటుండే. ఇవాళ అందరూ అవమానపడే విధంగా అందరు బాధపడుతున్నారు. బీజేపీ వాళ్ళు కూడా, బీజేపీ లీడర్లు కూడా బాధపడుతున్నారు, అరే మా ఎంపీ ఏమి ఇట్లా మాట్లాడిరు అనేసి. ఇప్పుడు ఆయన ఏంటంటే చేతులు ఎత్తేసిండు, నాకు నేను అటు పోక ఇటు పోక ఉన్నట్టు విధంగా ఉంది. నేనేం చేయాలా? వాళ్ళు ఇస్తే నేను వద్దానను, ఇవ్వకుంటే నేను ఏమన్నానంటే వీళ్ళందరూ ఓటేసింది ఎందుకు? మీరు మా పక్షంలో మాట్లాడాలా, మీరు మాకు మేలు చేయాలా, మాకు న్యాయం చేయాలా, కానీ అది చేస్తలేరని ఇప్పుడు ప్రతి ఒక్కరు అంటారు ఈయనకు ఎందుకు ఓటేసినామని. వ్యక్తిగతంగా ఆయన మంచోడు, ఓటేసింది ఎందుకు? శ్రీ గణేష్ ఎమ్మెల్యే అయితే వాళ్ళు బాగుపడతారని, వాళ్ళు బాగుండడానికి నేను ఈ దీక్షలో కూర్చున్నా, నువ్వు కూడా ఇలా దీక్షలో కూర్చోవాల్సింది, ఏదో ఒకటి చేయాల్సింది. వారు వారు ఇట్లా తప్పించుకోవడం ఇది కరెక్టే అనడం, మన తప్పించుకోవడం కరెక్ట్ కాదని అందరూ భావిస్తున్నారు. ఇప్పుడు మీకు కూడా అర్థమైంది, ఎంపీ గారు కూడా మా దీక్షకు సానుకూలంగా మద్దతు ఇస్తున్నారు. కాకపోతే వారు ఏమంటారు, నాది నడుస్తలేదు, నేను చేయలేనని అన్నట్టే ఉంది. వారు కూడా రెండు సార్లు నేను ఎలక్షన్ గురించి మాట్లాడినా అన్నారు, వారు కూడా నేను ప్రయత్నిస్తున్నాను అంటే అర్థమైంది, నా నా మాట వాళ్ళు ఒప్పుకుంటలేరు, నాతో కాదనేసి క్లియర్ గా అనకుండానే అన్నట్టు మనకు అన్ని చెప్పాడు. ఇక మరి విషయానికి వస్తే గ్రీనరీ విషయం, ఆయన షామీర్పేట ఉన్నాడు, ఆడ కూడా ఇప్పుడు కార్పొరేషన్ ఎక్స్టెన్షన్ అయింది, ఆడ కూడా ఇప్పుడు అన్ని ఎవరు జాగుంటే వాళ్ళు ఖాళీ పెట్టుకుంటారు, ఏదో కట్టించుకుంటాను ఇస్తారు ఒకటి. రెండోది ఇక్కడ గ్రీనరీ ఎక్కడ పోదు, ఎక్కడ పోదు, ఏ స్థలాలు డిఫెన్స్ స్థలాలు వాళ్ళకే ఉంటది కదా. సివిల్ ఏరియానే మెర్జ్ అవుతుంది. ఉట్టి ఏమైతుంది, అడ్మినిస్ట్రేషన్ బాడీ ఒకటే మెర్జ్ అవుతుంది, మిగతా అంతా సేమే ఉంటుంది కదా. ఎవరు అనుకుంటే వాళ్ళు భూమి ఇస్తారు, భూమి ఇయ్యని వాళ్ళు డెవలప్మెంట్ కాదు. చుట్టుముట్టు ఎక్కడ ఇరవై అంతస్తులు ఉన్నాయి, ఇరవై ఐదు అంతస్తులు ఏడుంది. మరీ ముఖ్యంగా ఈ వెదర్ డిగ్రీస్ చేంజ్ అన్నారట. వెదర్ డిగ్రీస్ ఏంటంటే మనకు వాళ్ళకు చాలా గ్యాప్ ఉంది, హైట్ ఉందనుకో, అప్పుడు ఇల్లులు కడితే అది అడ్డం వస్తుంది, పోతుంది. అట్లాంటిది ఏం లేదు, అంతా ఒకటే నేల కదా. కాబట్టి ఆయనకు కొంతమంది వాళ్ళతో లబ్ధి పొందిన వాళ్ళు, కొంతమంది వాళ్ళతో లబ్ధి పొందుతుంది ఈటల రాజేందర్ గారితో. వారు ఇచ్చే డైరెక్షన్ లో వాళ్ళు నడుస్తున్నారు. వారికి కంటోన్మెంట్ పట్ల కూడా అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు, వారికి అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు. ఎవరో రాంగ్ ఫీడింగ్ ఏమి ఇస్తారు అదే చెప్తున్నారు. ఇవన్నీ కాదని పాపం అందరు బాధపడుతున్నారు. ఆయన ఎంపీగా ఉండి కూడా ఇక్కడ స్థానిక విషయాలు తెలియదు. ఇప్పుడు మనం ఖచ్చితంగా దీన్ని ఏ దశలో తీసుకుపోవాలనో, ఎట్లా సాధించుకోవాలంటే ఈ పోరాటం కొనసాగుతూనే ఉంటుంది ఏదో రకంగా, కానీ వదిలేదే లేదు.